గత సీజన్లో 10.75 కోట్లు పెట్టి టి నటరాజన్ను తీసుకున్న ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు అంతగా ఖర్చు చేసి కూడా అతనిని సరిగ్గా యూటిలైజ్ చేసుకోలేకపోయింది. కేవలం 2 మ్యాచెస్లో మాత్రమే ఆడే అవకాశం ఇచ్చింది. దీంతో ఈసారి వేలంలో అతన్ని రిలీజ్ చేసేందుకు డీసీ సిద్ధమవుతుంటే నట్టు లాంటి బౌలర్ కోసం చాలా టీమ్స్ అయితే వెయిట్ చేస్తున్నాయి. అతను వేలంలోకి వచ్చినట్టయితే అతన్ని టార్గెట్ చేసే 3 టీమ్స్ ఏవో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు టి నటరాజన్ ఈసారి వేలంలోకి వస్తే ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ipl అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి friends. First team Lucknow Super Giants. గత సీజన్లో మయాంక్ యాదవ్పై లక్నో జట్టు భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోగా ఇంజురీస్ కారణంగా అతను 2 మ్యాచెస్ మాత్రమే ఆడాడు. అతనికి దాదాపుగా 11 కోట్లయితే చెల్లిస్తుంది లక్నో జట్టు. అయితే ఈసారి ఇంజురీస్ వల్ల టీం ఇబ్బంది పడొద్దనే ఉద్దేశంతోనే మయాంక్ యాదవ్ను లక్నో జట్టు విడుదల చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే లక్నో జట్టులో ఆకాష్ దీప్తో పాటు ఆవేష్ ఖాన్ లాంటి ఇండియన్ బౌలర్స్ ఉన్నప్పటికీ లెఫ్ట్ ఆర్మ్ పేసర్ రిక్వైర్మెంట్ అయితే ఆ జట్టుకు కనిపిస్తుంది. మయాంక్ యాదవ్కు టి నటరాజన్ పర్ఫెక్ట్ రీప్లేస్మెంట్గా ఉండే అవకాశం ఉంది. మయాంక్ యాదవ్కు చెల్లించే 11 కోట్లు కూడా చెల్లించాల్సిన అవసరం రాకపోవచ్చు. ఎందుకంటే ఒక 5 నుంచి 6 కోట్ల మధ్యనే టి నటరాజన్ వేలంలో ధర పలికే అవకాశాలు ఉన్నాయి కాబట్టి టి నటరాజన్ కోసం లక్నో జట్టు గట్టిగానే ట్రై చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. Second team Kolkata Knight Riders. ఇప్పటికే ఈ జట్టులో హర్షిత్ రాణా, వైభవ్ అరోరా, ఉమ్రాన్ మాలిక్ వంటి ఇండియన్ పేసర్స్ ఉండగా అన్రిచ్ నోర్జే, అదేవిధంగా స్పెన్సర్ జాన్సన్ లాంటి ఫారెన్ ప్లేయర్స్ అవుతున్నారు, ఫారెన్ బౌలర్స్ అవుతున్నారు. ఈ ఇద్దరిని కేకేఆర్ జట్టు అయితే వేలంలోకి విడుదల చేయబోతుంది ఫారెన్ ప్లేయర్స్ని. అదేవిధంగా ఉమ్రాన్ మాలిక్ని కూడా వదలడానికి అయితే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కేకేఆర్ జట్టు కూడా లెఫ్ట్ ఆర్మ్ బౌలర్ అవసరం అయితే కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఈ టి నటరాజన్ కోసం కేకేఆర్ జట్టు కూడా పోటీలో ఉండవచ్చు. Third team Royal Challengers Bengaluru. గత సీజన్లో ఆర్సీబీలో యష్ దయాల్ బాగానే పర్ఫామ్ చేసినప్పటికీ ఇటీవల పలు కేసుల విషయంలో అతను ఇబ్బందుల్లో ఉన్నాడు. అదేవిధంగా ఎకనామీ రేటు కూడా ఎక్కువగా ఉండడంతోనే భువికి జతగా గతంలో ఎస్ఆర్హెచ్కి ఆడిన నట్టుని తీసుకొచ్చేందుకు ఆర్సీబీ అయితే ప్రణాళికలు వేసుకుంటుంది. సో తక్కువ ప్రైస్కి వచ్చినట్లయితే ఆర్సీబీ జట్టు టి నటరాజన్ని కొనడానికి అయితే ఆసక్తి చూపవచ్చు. ఫ్రెండ్స్, ఈసారి వేలంలోకి టి నటరాజన్ వచ్చినట్లయితే ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ipl అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.